ఈరోజు ప్రోగ్రామ్ అరేంజ్ చేసేసి మేము సార్ని సన్మానించడం జరిగింది. Thank you sir.
Sir వాళ్ళు అనుకోకుండా కూడా కూడా విచ్చేయడం జరిగింది. మరి ఈరోజు చాలా సుదినం, ఈరోజు సుదినం సార్ వాళ్ళు వస్తానే ఇక్కడ ఒప్పుకోవడం, మేము ఇక్కడ రావడం, మీ అందరినీ మేము చూడడం, మేము చెప్పిన మీరు వినడం, క్రమశిక్షణ పాటించాలి మనం. ముందుగానే మీకు చెప్పాను ఈ విషయం. చదువుకున్న ముఖ్యం, సంస్కారం నేర్చుకోవాలి, పెద్దలను గౌరవించడం నేర్చుకోవాలి. మనం ఎలా ఉన్నాం, మనం ఏమి చదువుకు ఎందుకు వస్తున్నాం, మనం ప్రతి ఒక్కరితో కూడా అన్నా చెల్లెలు అక్కా తమ్ముడు అనే భావంతో కలిసిమెలిసి ఉండాలి. మనం పెద్దలను గౌరవించే నేర్చుకోవాలి. మనం పెద్దలు వచ్చినప్పుడు మనం సంస్కారం నేర్పించాలి. ఇప్పుడు మీరు మేము వచ్చినప్పుడల్లా మీరు లేచి నిలబడి క్లాప్స్ కొట్టడం చాలా సంతోషమైంది మాకు. అది నేర్చుకోవాలి, ఇప్పటి నుంచినే ఇవన్నీ నేర్చుకుంటే మనకు బాగుంటుంది. సారు మాకు ఈ విషయం చెప్పారు, ఇలా ఉంటుందని మా ప్రోగ్రామ్ చెప్తే ఇప్పటి నుంచి దూరం వస్తే నేను మ్యూజిషియన్ కూడా, మ్యూజిషియన్ నేను జానపద మ్యూజిషియన్ అన్నీ. మరి విజయవాడ అక్కడంతలాగా కూడా స్టూడియోలో ప్రోగ్రామ్స్ ఇస్తుంటాను నేను. ఇరవై ఎనిమిది ఈ నెల ఇరవై ఎనిమిది విజయవాడలో ప్రోగ్రామ్ ఉంది. సెప్టెంబర్లో కూడా వైజాగ్లో ప్రోగ్రామ్ ఇచ్చాను. మరి పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ వెళ్తుంటాను. ఈరోజు సారు రామచంద్ర రెడ్డి సారే మాకు దీనికి అంతటికి కారణం, దీనికి అంతటికి కారణం రామచంద్ర రెడ్డి సారే. ఇక్కడికి తీసుకొచ్చి టైం వచ్చినప్పుడు సారు రెండు మాటలు మాట్లాడతాడు.